హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజు నేను మీకు చందమామ కథల్లో 1958 డిసెంబర్ మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ బేతాళ కథలు ఎప్పుడు మొదలైనవో అప్పటి నుంచి మొదలుపెట్టిన సిరీస్ అండి. ఫ్రెండ్స్, మంచి కథలు వినాలంటే తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు కథ నవరసాలు. ఇక కథలోకి వెళదాం. పట్టువదలని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సమస్త ఐశ్వర్యాలతోనూ తులతూగుతూ రాజభోగాలలో మునిగిపోతూ ఉండే నీవు మహారుషులు అవలంబించే కఠోర తపస్సులాంటి కార్యాన్ని మీద వేసుకున్నావు. ఇది నిజంగా ప్రశంసించదగిన విషయం. కళలో కూడా నవరసాలు ఒప్పించగలవాడే నిజమైన రసికుడు. దీనికి దృష్టాంతంగా రంభుడు కుంభుడు అనే హాస్యగాళ్ల కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. వైశాలి నగరాన్ని పరిపాలించిన చంద్రసేన మహారాజు కొలువులో రంభుడు కుంభుడు అనే ఇద్దరు హాస్యగాళ్లుండేవారు. వారి మాటల చమత్కారం వర్ణనాతీతం. మామూలు జనం కూడా వారి ముఖాలు కనిపిస్తే చాలు విరగబడి నవ్వేవారు. ఇక రాజసభలో వారు విజృంభించిన నాడు సభికులకు కడుపు నొప్పి వచ్చేసేది. రాజకార్యం కొంచెమైనా జరిగేది కాదు. చంద్రసేన మహారాజు కొలువులోకి కర్ణిక అనే నర్తకి కొత్తగా వచ్చింది. ఆమె అందం అద్వితీయం. ఇంద్రుడు కొలువులో ఉండే అప్సరసలు కూడా ఆమెకు పోలరంటే అతిశయోక్తి కాదు. ఆమె పరిచయం అయిన నాటి నుంచి విదూషకులిద్దరికీ ఆమెను పెళ్లాడాలి అని కోరిక కలిగింది. ఒకరి మనస్సులో ఉన్న ఊహ ఒకరికి తెలిసిపోయింది కూడా. మన ఇద్దరము కర్ణికకు మన కోరిక చెబుదాం, ఆమె మనసులో ఎవరు నచ్చితే ఆమె వారిని పెళ్లాడుతుంది అని వారు నిశ్చయించుకున్నారు. హాస్యగాళ్లతో అందరూ చనువుగానే ఉంటారు. అలాగే కర్ణిక కూడా రంభా కుంభులతో చాలా చనువుగా ఉండేది. ఆమెకు ఏ పాటి విచారం ఉన్నట్టు తోచినా వారిద్దరూ క్షణంలో ఆమెను నవ్వించేవారు. అటువంటి విదూషకులు తనను పెళ్లాడతామని అడిగేసరికి కర్ణిక ఎటూ నిర్ణయించలేకపోయింది. హాస్యంలో ఇద్దరూ సమమైన చేతులే. అందచందాలు చూసి ఎవరినో ఒకరిని ఎన్నుకుందామంటే రంభుడు మరీ సన్నం, కుంభుడు మరీ లావు. అందుచేత ఆమె వారికి ఒక పరీక్ష పెట్టింది. హాస్యంలో మీరిద్దరూ అందవేసిన చేతులే, ఒకరు ఎక్కువ లేదు, ఒకరు తక్కువ లేదు. కానీ ఇతర రసాలు ఒప్పించటంలో మీ శక్తి ఎలాంటిదో ఎవరికీ తెలియదు. కరుణ రసంలో కానీ భీభత్స రసంలో కానీ మీ సామర్థ్యాలు ప్రత్యక్షంగా చూపినట్టయితే అందులో మీ ఎక్కువ తక్కువలు నిర్ణయించి ఎక్కువ ప్రజ్ఞ గలవాణ్ణి నేను పెళ్లాడగలను. ఇందుకు మీరిద్దరూ సమ్మతిస్తారా అని కర్ణిక అడిగింది. హాస్యగాళ్లు సరేనన్నారు. కానీ కర్ణిక అన్న మాటలకు ఇద్దరకు నిరుత్సాహం చెందారు. ఎందుచేతనంటే తమ ముఖాలు చూస్తేనే ప్రజలు విరగబడి నవ్వుతారు. అటువంటప్పుడు రౌద్ర, శృంగార, భీభత్స, భయానక, కరుణ రసాలు ప్రజలలో రేకెత్తేలాగు మాట్లాడటం ఎలాగూ? ఇది రంభాకుంభులిద్దరికీ ఒక తీవ్రమైన సమస్య అయిపోయింది. రంభుడు తనకు కర్ణికను పెళ్లాడే యోగం లేదని నిర్ణయించుకున్నాడు. కుంభుడు మాత్రం కర్ణిక పెట్టిన పరీక్షలో నెగ్గటమేలాగా అని అహోరాత్రాలు ఆలోచించసాగాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాటి ఉదయం కుంభుడు కోనేటికి వెళ్లి స్నానం చేసి తిరిగి వస్తుండగా ఒక లావుపాటి మనిషి, పెద్ద మీసాలవాడు ఎదురుపడి అతి వినయంగా వంగి నమస్కారం చేసి, దండం స్వామి అన్నాడు. కుంభుడు ఆగి వాడి కేసి పరీక్షగా చూసి, ఎవర్రా నువ్వు, నాతో ఏమైనా పనా అని అడిగాడు. నేను కటికవాణ్ణి బాబయ్య, రాజుగారి దగ్గర 10 ఏళ్లుగా కొలువున్నాను. మరణశిక్ష వేసిన వారి తలలు కొట్టేయటం నా పని అన్నాడు కటికవాడు. ఆ మాట వినగానే కుంభుడికి వళ్ళు కంపరమెత్తింది. అయితే నాతో ఏం పని అన్నాడతను. నేను కొలువు మానుకున్నాను బాబయ్య, బౌద్ధ మతం పుచ్చుకుంటాను. చేసిన పాపం చాలు, తిండి గడవక ఎన్నో పాపాలు చేస్తాం బాబయ్య. ఎన్నో కష్టాలు పడి ఈ కటిక పనిలో ప్రవేశించాను. నేను చేసిన పాపాలన్నీ ప్రజలకు చెప్పుకుంటే నాకు మతం ఇప్పిస్తారు బాబయ్య. ఇవాళ రాత్రి రచ్చబండి దగ్గర నేను నా ఊసంతా వెళ్ళబోసుకోవాలి అన్నాడు కటికవాడు. అలాగే చెయ్యి, వచ్చి నీ ఉపన్యాసం వినమంటావా అన్నాడు కుంభుడు. కటికవాడు మరింత వంగి నమస్కారం చేసి, బాబయ్య, ఎంత మాట సెలవిచ్చారు. నాలాటివాడు మాట్లాడటమేమిటి, తమలాటి వాళ్ళు వినటమేమిటి? చదువు సంధ్యలు లేనివాణ్ణి, నాకు ఏం చెప్పాలో కూడా తెలీదే. మీలాంటి చదువుకున్న వాళ్ళు సహాయం చెయ్యాలి బాబయ్య. తమరు నా మీద దయ ఉంచి నాకు ఎట్లా మాట్లాడాలో నేర్పాలి. అసలు నలుగురు ఎదుట నిలబడి మాట్లాడటం అంటేనే నాకు కాళ్ళు వణుకుతున్నాయి అన్నాడు. టక్కున కుంభుడి బుర్రలో ఒక ఆలోచన తట్టింది. ఆ రాత్రి తానే కటికవాడల్లే బుగ్గమీసాలు అవి తగిలించుకుని రచ్చబండ దగ్గర మాట్లాడటానికి అతను నిర్ణయించుకున్నాడు. ఒరే, నీ పేరేమిటి? ఊళ్ళో నిన్ను బాగా ఎరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారా అని అడిగాడు కుంభుడు. నా పేరు కంటకుడు బాబయ్య. తలలు నరికేవాణ్ణి ఎరుగున్న వాళ్ళుండరు బాబయ్య. నాది అంధకారపు బతుకు అన్నాడు కటికవాడు. అయితే నీ జీవిత కథ యావత్తూ చెప్పుకురా అన్నాడు కుంభుడు. కటికవాడు ఓపికగా తన కథ యావత్తూ విదూషకుడికి చెప్పాడు.
అంతా విని కుంభుడు, సరే ఈ రాత్రికి నువ్వు ఇంట్లోనే ఉండిపో, నీ బదులు నేను మాట్లాడతాను, నిజం ఎవరికీ తెలియకుండా చూసే భారం నాది అని కటికవాడితో చెప్పి నేరుగా కర్ణిక బసకు వెళ్ళాడు. ఆ సమయానికి రంభుడు కర్ణికతో మాట్లాడుతూ అక్కడే ఉన్నాడు. ఇవాళ రాత్రికి రచ్చబండకు మీరిద్దరూ రండి, అక్కడ ప్రజలకు నవరసాలు రుచి చూపిస్తాను అని కుంభుడు వారిద్దరికీ చెప్పి కటికవాడి వృత్తాంతం వివరించాడు. ఆ సాయంకాలం చాటింపు వేశారు. కంటకుడనే తలారివాడు బౌద్ధమతం పుచ్చుకోబోతున్నాడు గనుక ఆ రాత్రి రచ్చబండ వద్ద సమస్తమైన జనుల ఎదుట తాను గడిపిన పాపపు బతుకు గురించి చెప్పుకుంటాడని ప్రజలకు హెచ్చరిక జరిగింది. జామురాత్రి గడవగానే రచ్చబండ దగ్గర దాదాపు 2000 మంది జనం పోగయ్యారు. వారిలో కర్ణిక, రంభుడు ఉన్నారు. కుంభుడు తన శరీరమంతా తేలికగా నల్లురంగు పూసుకుని, బొగ్గమీసాలు పెట్టుకుని, తలకు ఒక రంగుగుడ్డ చుట్టుకుని, మెడలోనూ దండెలకు తాయెత్తులు కట్టుకుని కటికవాడి యాసలో మాట్లాడసాగాడు. అతను మొదటగా కంటకుడి చిన్నతనపు దారిద్ర్యం గురించి కాసేపు హాస్య ధోరణిలో మాట్లాడాడు. తరువాత తన భార్యాబిడ్డలు ఆకలికి మాడిన ఘట్టాలు విని జనానికి జాలి కలిగేటట్టు చేశాడు. తరువాత తాను తలగొట్టిన నిందితులను గురించి వర్ణనలు ప్రారంభించి ప్రజలలో రౌద్ర భీభత్స భయానక రసాలు కలిగించాడు. అంతా అయాక తాను ఈ పాపిష్టి జీవితం మాని బుద్ధ భగవానుడి చరణాలు ఆశ్రయించబోతున్నట్లు చెప్పి శాంతరసం కూడా ఒప్పించాడు. కుంభుడు తిరిగి వచ్చినాక కర్ణిక, రంభుడు అతని నటనను మెచ్చుకున్నారు. మాట్లాడటం పూర్తి చేసి నువ్వు అవతలకు వెళ్ళగానే మా పక్కన కూర్చున్న ముసలివాడు ఒక ఆయన, ఈ కంటకుడు ఉండేది ఎక్కడో, నేను వాడితో మాట్లాడాలి అన్నాడు. ఆయన ఇల్లు దుర్గాలయం వెనకనే ఉందట. పేరు శక్తిసింహుడట. వెళతావా ఏమిటి? ఈ శక్తిసింహుడు చాలా ధనికుడులాగా ఉన్నాడు, నీకేమైనా సన్మానం చేస్తాడేమో అన్నాడు రంభుడు. ఈ వేషం మళ్ళీ ఇంకొకసారి వెయ్యాలా? అలాగే చేస్తాను, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు కుంభుడు. మర్నాడు ఉదయం అతను ఆ కంటకుడు వేషంతోనే దుర్గాలయం వెనక ఉండే ఇంట్లో బస చేస్తున్న శక్తిసింహుణ్ణి వెతుకుతూ వెళ్ళాడు. శక్తిసింహుడు సులువుగానే దొరికాడు. కాని ఆయన ధనికుడు కాదని తేలిపోయింది. మనిషి చాలా ముసలివాడు, ముఖం ముడతలు పడి ఉన్నది, చావటానికి సిద్ధంగా ఉన్నట్టున్నాడు. లోపలికి రా రా కటికవాడా, భయపడకు. నిన్న రాత్రి నీ కథ విని చాలా జాలిపడ్డాను. నీకు బహుమానంగా ఇవ్వటానికి ఏమీ లేదు. ఇదిగో ద్రాక్షరసం, కాస్త తాగు అంటూ శక్తిసింహుడు చాలా ఆప్యాయంగా మాట్లాడాడు. కుంభుడు సంకోచించకుండా ముసలివాడిచ్చిన ద్రాక్షారసం గడగడా తాగేశాడు. నువ్వు తలకొట్టిన వారిలో కల్లా ధీరుడు రణసింహుడు ఒక్కడేనన్నావు కాదు? వాడు నా కొడుకు, ఒక్కడే కొడుకు. వాడు నిరపరాధి అయ్యి ఉండి కూడా నీ గండ్రగొడ్డలకి బలి అయ్యాడు. ఇన్నాళ్ళు వాడి చావుకు ప్రతిక్రియ చెయ్యలేకపోయాను. పగ తీర్చుకోకుండానే పోతానా అని భయపడుతూ ఉండగా వాడి తల తీసిన నీవు నాకు దొరికావు. ద్రాక్షరసం ఇంకా మిగిలి ఉన్నదా, లేక అంతా త్రాగేశావా అన్నాడు ముసలివాడు ఉద్రేకంతో. కుంభుడికి అంతా అర్థమయ్యింది. తాను తాగినది విషం కలిపిన ద్రాక్షారసం. ఒక్క చుక్క మిగలకుండా అంతా తన పొట్టలోకి పోయింది. కుంభుడికి ముచ్చెమటలు పోశాయి. అతను వాంతి చేసుకోవడానికి ప్రయత్నించాడు. వెర్రివాడా, ఎక్కడికి తప్పించుకుపోతావు? ఇంకొక్క గంటలో నీ బతుకు తేలిపోతుంది అన్నాడు వృద్ధుడు. నా తప్పేమీ లేదు. మీ అబ్బాయికి మరణదండన విధించినది రాజు. నేను రాజాజ్ఞ పాలించాను. నాకెందుకు విషం ఇచ్చారు అని కుంభుడు అరవసాగాడు. ఇంతేనా నీ నటన అంటూ శక్తిసింహుడు తన ముఖానికి తలకు తగిలించిన తొడుగులు విప్పేశాడు. రంభుడే శక్తిసింహుడని గ్రహించి కుంభుడు వెలవెలపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రంభాకుంభులలో ఎవరు ఎక్కువ? కర్ణిక ఎవరిని పెళ్లాడాలి? ఈ సమస్యకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. కుంభుడు జనసామాన్యం ఎదుట నవరసాలు ఒప్పించినవాడు. అతనిది నిజమైన నటన. రంభుడిది కేవలం వంచన మాత్రమే. అతను కుంభుడిలో భయం రెచ్చగొట్టాడే గాని భయానక రసం ఉత్పాదన చెయ్యలేదు. అందుచేత కుంభుడే కర్ణికను పెళ్లాడటానికి అర్హుడు అని విక్రమార్కుడు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.